కరోనా వైరస్ గత వారం పది రోజుల నుంచి ప్రపంచం మొత్తం అందరి దృష్టి దాని మీదే ఉంది. World Health Organization public health emergency declare చేసింది. కరోనా వైరస్ కేవలం చైనాకే కాకుండా సౌత్ ఏషియన్ కంట్రీస్ చాలా కంట్రీస్లో వ్యాపించింది. ఇప్పుడు సౌత్ ఏషియన్ దాటిపోతుందా అనే ఆలోచన కూడా వస్తుంది. ఈ వ్యాధికి, ఈ వైరస్కి ట్రీట్మెంట్ కానీ వ్యాక్సిన్ కానీ ఇంతవరకు పూర్తి స్థాయిలో ఏది కనుగొనలేదు. అదే దీనిలో ప్రధానమైన భయాందోళన కలిగించే విషయం. ఈ వ్యాధి సోకిన వ్యక్తుల్ని క్వారంటైన్ అంటే వాళ్ళని అందరికీ దూరంగా, వాళ్ళతో ఎటువంటి కమ్యూనికేషన్ లేకుండా పెట్టడం మాత్రమే ఇప్పటి వరకు జరిగింది. ఇది కంటేజియస్. అండ్ ఈ వ్యాధిలో ఉన్న ప్రముఖమైన భయం ఏంటంటే, ప్రధానమైన ఇష్యూ ఏంటంటే, ఇన్క్యుబేషన్ పీరియడ్లో కూడా ఈ వ్యాధి వ్యక్తి నుంచి వ్యక్తికి సోకే అవకాశం ఉందన్నమాట. అంటే వ్యాధి పూర్తి సిమ్టమ్స్ బయట కనప కనపడక ముందే వ్యక్తి నుంచి వ్యక్తికి సోకే అవకాశం ఉంది. అయితే ఈ వ్యాధి విషయంలో చైనా చాలా ఆలస్యంగా రియాక్షన్ చూపించిందా, ఆలస్యంగా బయటకు తీసుకొచ్చిందా అనేది పెద్ద క్వశ్చన్. రెండు వేల రెండు ఆ టైంలో SARS, severe acute respiratory syndrome అనే వైరస్ వచ్చినప్పుడు దాదాపు మూడు నెలల తర్వాత కానీ అన్ని విషయాలు దీని గురించి బయటకు రాలేదు. సో కరోనా వైరస్ విషయంలో కూడా చైనా ఇలాంటి పనులు చేసిందని చెప్పి చాలామంది ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడిప్పుడే ఈ వ్యాధికి సంబంధించిన జీనోమ్ సీక్వెన్సింగ్ కూడా జరుగుతుంది. ఈ జీనోమ్ సీక్వెన్సింగ్ కనుక సక్సెస్ అవుతే వ్యాక్సిన్ వచ్చే అవకాశం ఉంది. అయితే రెండు వేల రెండుకి రెండు వేల ఇరవైకి చాలా మార్పులు వచ్చాయి. చాలామంది విద్యార్థులు చైనాకి వెళ్ళి మెడిసిన్ చదవటం కానీ, చైనాలో ప్రయాణికులు కానీ, చైనాస్ గూడ్స్ కోసం కానీ చాలామంది పర్యటన చేస్తున్నారనమాట. వీళ్ళందరూ రకరకాల దేశాల నుంచి చైనాకి వెళ్ళున్నారు, ముఖ్యంగా వుహాన్ ప్రావిన్స్. సో దీంతో కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా ఒక ఎపిడమిక్గా మారే అవకాశం ఉందా, దీనివల్ల ప్రపంచంలో జియో పాలిటిక్స్, డొమెస్టిక్ పాలిటిక్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉందని చూస్తే, మీరు గమనిస్తే నిన్న India online visa policy, China నుంచి ఇండియాకి వచ్చే వాళ్ళ ఆన్లైన్ వీసా పాలసీని ప్రస్తుతానికి టెంపరీగా రద్దు చేసిందనమాట. ఇవన్నీ చూస్తే కరోనా వైరస్ ప్రభావం చైనా అంతర్జాతీయ సంబంధాల్లో పడబోతుందా లేదా భారత్ చైనా సంబంధాల్లో పడబోతుందా అని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. And coming to corona virus అనేది జునాటిక్ డిసీజ్, అంటే ఒక ఎనిమల్ నుంచి హ్యూమన్కి వచ్చినట్టు అర్థమవుతుంది. కానీ ఎంతకాలం పట్టింది రావడానికి అనేది మాత్రం పూర్తి స్థాయిలో ఇంకా తేలలేదన్నమాట. కానీ ఒక్కసారి స్పీషీస్ బ్యారియర్ దాటి హ్యూమన్ హ్యూమన్స్లోకి వచ్చినప్పుడు అతి తొందరగా మనిషి నుంచి మనిషికి పాకుతుందని మాత్రం మనకు అర్థమవుతుంది. సో ఇది వైరస్ కాబట్టి దీనికి యాంటీబయాటిక్స్ వాడలేం. బ్యాక్టీరియా అయితే మనం యాంటీబయాటిక్స్ వాడొచ్చు, కానీ వైరస్ కాబట్టి యాంటీబయాటిక్స్ వాడే అవకాశం కూడా లేదనమాట. చైనాలో రకరకాల పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్, రకరకాల మేనేజ్మెంట్ ఫెసిలిటీస్ ఉండటం వల్ల అతి తొందరగా గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి రియాక్ట్ కాలేకపోయింది కాబట్టి ఈ వైరస్ ఇంత ఎక్కువగా వ్యాపించిందని కూడా అందరూ అనుకుంటున్నారు. అయితే సార్స్లో మోర్టాలిటీ రేట్ ఎక్కువ, కరోనా వైరస్లో మోర్టాలిటీ రేట్ ఎక్కువ. ఈ డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఒకటి మనం ఆలోచించవచ్చు, సార్స్లో mortality rate, corona virus mortality rate ఈ రోజున మనం చెప్పలేం. ఎందుకంటే ఈ వైరస్ అనేది ఇంకా పూర్తి స్థాయిలో స్ప్రెడ్ అవుతుందా ఆగిపోతుందా అనేది అర్థం కాని పరిస్థితి అనమాట. అయితే హిందూ పేపర్లో ఈరోజు వచ్చిన ఆర్టికల్ ప్రకారం సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా ఆపే అవకాశం మాత్రం ఉందన్నమాట. అయితే బ్యాట్స్ నుంచి వచ్చిందా, స్నేక్స్ నుంచి వచ్చిందా, లేదా బ్యాట్స్ తిన్న స్నేక్స్ నుంచి వచ్చిందా? ఎందుకంటే చైనాలో వుహాన్ ప్రావిన్స్లో ఉన్న మీట్ మార్కెట్ నుంచి ఇది స్ప్రెడ్ అయిందని మాత్రం భావిస్తున్నారు. ఈ మీట్ మార్కెట్లో లైవ్ ఎనిమల్స్ నుంచి వచ్చిందా, డెడ్ ఎనిమల్స్ నుంచి వచ్చిందా, అవన్నీ మనం చూసుకోవాలి. అయితే కరోనా వైరస్కి ఈ పేరు ఎందుకు వచ్చింది అంటే రెండు మూడు కథనాలు ఉన్నాయి. ఒకటి, ఇది చూస్తే ఒక క్రౌన్ ఆకారంలో ఉంది కాబట్టి దీనికి కరోనా వైరస్ అని, లేకపోతే సన్ చుట్టూ ఉన్న అవుటర్ కరోనా షేప్లో ఉంది కాబట్టి కరోనా వైరస్ అని, ఇలా రకరకాలుగా ఉంది. అయితే దీని పేరు ఇప్పుడు SARS symptoms, corona virus symptoms almost same కాబట్టి దీని పేరు novel corona virus two thousand nineteen అని పేరు పెట్టారు. Novel corona virus two thousand nineteen. అయితే ఇంతకుముందు మనం చూస్తే H one N one, H one N five, తర్వాత నిపా వైరస్, ఇలా రకరకాల వైరస్లు సోకే ఇవన్నీ చాలా జాగ్రత్తగా మనం కంట్రోల్ చేయగలిగాం. కేరళకు కూడా ఆల్రెడీ ఇండియాలో మూడో వ్యక్తి కూడా దీనిలో ఎఫెక్ట్ అన్నట్టు తెలుస్తుంది. సో దీంతో అర్జెంటుగా మనం చేయాల్సిన పని ఏంటంటే ముందు ఈ వ్యాధి మనిషి నుంచి మనిషికి సోకకుండా చూసుకునే ప్రయత్నం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు, మనం కూడా చేయాలి. సో ప్రధానమైన ఇష్యూ దీనికి ఏంటంటే, ఒకటి ఇది అక్యూట్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, న్యూమోనియా లాంటి ప్రాబ్లమ్స్ కానీ కోల్డ్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం ఎయిర్ మాస్క్ ధరించడం, చేతులు కడుక్కోవటం ఇలాంటివన్నీ మనం చేయాల్సిన అవసరం ఉంది. సో కానీ కరోనా వైరస్ ఎందుకు వ్యాపించింది అని పూర్తి స్థాయిలో ఇంతవరకు చాలామంది పాముల నుంచి వచ్చింది అంటున్నారు, కొంతమంది బ్యాట్స్ నుంచి వచ్చింది అనుకుంటున్నారు, కొంతమంది ఏ యానిమల్ నుంచి వచ్చింది అనేది స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఈ విషయం మీద పూర్తి స్థాయి నిర్ధారణ మాత్రం రాలేదన్నమాట. కానీ ఈ వ్యాధి వస్తే మాత్రం గ్లోబల్ ఎపిడెమిక్గా మారే ప్రమాదం ఉంది అని మాత్రం అర్థమవుతుంది. ప్రమాదం మాత్రమే ఉంది. ఇమీడియట్గా అన్ని దేశాలు కలిసికట్టుగా గ్లోబల్ కోయిలిషన్, గ్లోబల్ పార్ట్నర్షిప్ ఉంటే కానీ ఈ వ్యాధి ఆపే, ఎపిడెమిక్ ఆపే పరిస్థితి లేదని కూడా తెలుస్తుంది. ఈ వైరస్ వల్ల కేవలం హెల్త్ ఇష్యూసే కాకుండా కల్చరల్ రిలేషన్స్, అంతకు మించి ఆర్థిక సంబంధాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా సార్స్ అప్పుడు చైనా మీద తీవ్రమైన ప్రభావం పడింది. ఇదే ఈ రెండు వేల ఇరవైలో కూడా ఈ భయభ్రాంతులతో ఒక దేశం ఇంకో దేశం నుంచి వాణిజ్యం తగ్గించుకునే అవకాశం కూడా ఉంది. అండ్ ఈ కరోనా వైరస్ సిమ్టమ్స్ ఏంటి, ఎలా ప్రివెంట్ చేసుకోవాలి? కాఫ్ వచ్చినప్పుడు మనం చేతులు అడ్డు పెట్టుకోవడం, ఇమీడియట్గా చేతులు కడుక్కోవడం, ఇంకోళ్ళకి డ్రాప్లెట్ స్ప్రెడ్ అవ్వకుండా చూడటం, శానిటేషన్ హైయెస్ట్ లెవెల్లో మెయింటైన్ చేయటం, మీట్ అండ్ ఎగ్స్ పూర్తి స్థాయిలో ఉడకబెట్టి తినటం, తర్వాత ఫ్లూ సిమ్టమ్స్ కనపడంగానే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయటం, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కడన్నా దగ్గు ఎక్కువ వచ్చినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో వెంటనే సిమ్టమ్స్ రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, ఇవన్నీ చేస్తే కొంతవరకు దీన్ని నివారించే అవకాశం మాత్రం ఉంది.